చదువుకోవద్దా? మా పిల్లలు రోడ్డు మీద ఉండాలా? మా పిల్లలకి ఈరోజు ఏ విధంగా కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు హాస్టల్ నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. ముద్రా లోన్ ఎవరికి ఇస్తున్నారండి? ఈరోజు బ్యాంకులో సంతోషం, మోడీ గారు ముద్రా లోన్ ప్రకటించారు, కానీ ఎవరికి వస్తున్నాయి? ఈరోజు ముద్రా లోన్లో ఒక ట్రాలీ డ్రైవర్ ఉన్నాడు, ఒక ఆటో డ్రైవర్ కూడా ముద్రా లోన్ ఇవ్వచ్చు. కానీ బ్యాంకులు ఏం చేస్తా ఉన్నాయి? బ్యాంకులను పిలిచి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నోనికి బలుసులోనికి ఇస్తారు, కానీ మా యొక్క వాహనాలు కొనుక్కోనికి ఇస్తుర్రా? డబ్బులు ఏమవుతున్నాయని అడుగుతా ఉన్నాం. కాబట్టి ముద్రా లోన్ మనకి ఇవ్వాలా. దళిత బంధు ఇచ్చిన సంతోషం, బీసీ బంధు ఇచ్చిన సంతోషం, కానీ ఈ యొక్క బంధుని కంటిన్యూ చేస్తూ ఈ యొక్క ప్రభుత్వం డ్రైవర్ బంధు స్కీమ్ని ప్రవేశపెట్టాలా. కులాలకు మతాలకు అతీతంగా డ్రైవర్లకు డ్రైవర్ బంధు స్కీమ్ ద్వారా 10 లక్షలు ఇవ్వాలా. నేను పేర్లు చెప్ప, కొంతమంది నాయకులు ఉంటారు ఇక్కడ మన రాష్ట్రంలో, మన యొక్క హైదరాబాద్లో. ఏంటంటే ఈ స్కీముల ద్వారా ప్రభుత్వానికి కాళ్ళు వత్తుతా వాళ్ళ స్కీములు ఎక్కువే రకరకాల షాపులు పెట్టుకుంటారు. ఈరోజు ప్రైవేట్ ఫైనాన్సర్లను జోకుతారు, మీరు రాజకీయ నాయకులను తీసుకొస్తారు. 7వ తారీఖు బంద్ అంటారు. 7వ తారీఖు బంద్ ఎవరికి అడిగి చేసినాం? బంద్ చేద్దామా? ఎత్తండి మీరు ఒకసారి, చేద్దామా? బంద్ ఇప్పుడు అవసరమా? బంద్ ఈరోజు బంద్ ఎవరి గురించి చేసినావు? నీ యొక్క టీఆర్ఎస్ పార్టీనో, నీ కాంగ్రెస్ పార్టీ, నీ బీజేపీ పార్టీనో ఎవరినో పెంచి పోషించడానికి బంధులు చేయం. ఈ బంధులు చేయాలని అవసరం మాకు లేదు. బట్ బంద్ చేస్తాం, కానీ రాజకీయాలకు అతీతంగా. ఏ రాజకీయ నాయకులు అవసరం లేదు. మేము రోడ్డు మీద నిలబడితే ఏ రాజకీయ నాయకుడైనా తలుపులు పెట్టుకుని ఇంట్లో కూర్చోవాలి తప్ప మన మధ్యలోకి వచ్చే వాళ్ళ బతుకులు భయం పడాల. అటువంటి బంధులు చేయాలా, అటువంటి ధర్నాలు చేయాలా, అటువంటి ఉద్యమాలు చేయాలా. ఈరోజు ఆటో డ్రైవర్లకు గతి లేక, మీతో డ్రైవర్లకు, మీతో ప్రైవేట్ రవాణా కార్మికులకు కూడా గతి లేక బిచ్చం ఎత్తుకుంటే కూడా ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరవలే. మరి ఆ రోజు బిచ్చం ఎత్తుకుంటే మరి కొంతమంది లీడర్లు, కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, కొంతమంది ఎమ్మెల్యేలు ఆటోలో తిరిగిరు. మరి మేము అడుగుతున్నాం, మేము బిచ్చం ఎత్తుకుంటే మా రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చి మాతో బిచ్చం ఎందుకు ఎత్తుకోలే? మా బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి మాతో బిచ్చం ఎందుకు ఎత్తుకోలే ఈ రాజకీయ నాయకులు? అంటే నువ్వు బిచ్చం ఎత్తావు మా తరఫున, మా తరఫున కడుపు మార్చుకో. కానీ ఆటోలో మాత్రం ఎప్పుడు తిరిగినట్టు ఏసీ కార్ దిగి మాత్రం ఒక 2 నిమిషాలు ఇందిరా పార్క్లో లేకపోతే ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఆటోలో దిగితే కాదు. కానీ ప్రతి రాజకీయ నాయకునికి చెప్తున్నాం, ప్రతి పార్టీకి చెప్తున్నాం, ప్రభుత్వానికి కూడా చెప్తా ఉన్నాం, ఈ యొక్క ఆటో మరియు ఇతర ప్రైవేట్ రవాణా కార్మికులు ఎవరైతే డ్రైవర్లు ఉన్నారో, ట్యాక్సీ డ్రైవర్లు కానీ, ఈరోజు జాతీయ రహదారుల మీద ఏదో నేషనల్ హైవేస్ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం పెడుతుంది. కానీ ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం జాతీయ రహదారులు పెడితే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం చెక్ పోస్టులు పెడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం చెక్ పోస్టులు ఏమవసరం అండి?
అంటే ప్రతి చోట దోచుకునే విధానమే. కాబట్టి మనం ఒకటే అడుగుతా ఉన్నాం, జాతీయ రహదారుల మీద రాష్ట్ర ప్రభుత్వ చెక్ పోస్టులు తీసేయాలా? అదేవిధంగా ఇన్ని ట్యాక్సులు మేము కట్టాం, వన్ నేషన్ వన్ ట్యాక్స్ ఏదైతే ప్రధానమంత్రి మోడీ గారు చెప్తా ఉన్నారో, మరి ఆ యొక్క వన్ నేషన్ వన్ ట్యాక్స్ మాకెందుకు వర్తించదు? మా డ్రైవర్లకు వర్తించదా? మా బండ్లకు వర్తించదా? కాబట్టి వన్ నేషన్ వన్ ట్యాక్స్ కావాలనేటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాం. 12,000గా ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మా 12,000 ఎవరు అడగలే డ్రైవర్, 12,000 ఇవ్వకున్నా పర్లే, కానీ మహిళల ఉచిత బస్సు ప్రయాణాన్ని పునరాలోచన చేయండి. ఓలా, ఊబర్, ర్యాపిడ్ బైకులను నిషేధించండి. అందరికీ కూడా డీసీఎం స్టాండ్లు కానీ, ఆటో స్టాండ్లు కానీ, ట్యాక్సీ స్టాండ్లు కానీ మున్సిపల్ టౌన్ దగ్గర పోతే ట్రాఫిక్ వాళ్ళ దగ్గర పోమంటారు, ట్రాఫిక్ వాళ్ళ దగ్గర పోతే ల్యాండ్ ఆర్డర్ దగ్గర పోమంటారు. ఎవరిని జాగ్రత్త? రోడ్ ట్యాక్స్ కట్టాలా? మాకు మడిగలు ఉంటే మరి మేము మంచిగా మడిగలే తీసుకుందాం, మేము చదువుకున్నది ఉంటే మంచిగా చదువుకుందాం. కానీ ఈరోజు బీటెక్ చదువుకున్న వాళ్ళు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు, మంచి మంచి చదువులు ఉన్న వాళ్ళు కూడా బండ్లు నడుపుకుంటున్నారు మీరు. కానీ మీరు మాత్రం మమ్మల్ని వాడుకుంటున్నారు రాజకీయ నాయకులు. ఈ యొక్క ప్రభుత్వం వాడుకుంటా ఉంది, గత ప్రభుత్వం వాడుకుంటా ఉంది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మేము ఇతర ఏ రాజకీయ పార్టీ కానీ మేము చెప్తా ఉన్నాం, డ్రైవర్ల యొక్క సంక్షేమం విస్మరించకండి. ఈరోజు ఏ విధంగా అయితే దేశంలో ఒక సైనికుడు దేశ సరిహద్దులో తన ప్రాణాలను అర్పించి ఈ యొక్క దేశాన్ని రక్షిస్తాడో, రైతు కూడా ఆ విధంగా మన కడుపులు నింపి మనం రక్షిస్తుంది. తర్వాత రైతు ఏదైతే పండించేటువంటి ప్రతి పంటని కూడా, ప్రతి వస్తువుని కూడా, నిత్యావసర వస్తువుల్ని, అదేవిధంగా వైద్య వస్తువుల్ని, అదేవిధంగా గ్యాస్ని, పెట్రోల్ని, ఫ్యూయల్ని, అదేవిధంగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే జనాల్ని, ఎవరిని ఏదైనా కూడా ట్రాన్స్పోర్ట్ లేకుండా ఉంటే దేశం లేదు. కాబట్టి రవాణా రంగాన్ని విస్మరిస్తే, డ్రైవర్లను విస్మరిస్తే ఏ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని చెప్పి హెచ్చరిక చేస్తూ, రాబోయేటువంటి కాలంలో ఏదైతే తెలంగాణ ఆటో మరియు ప్రైవేట్ రవాణా యూనియన్స్ యొక్క ఐకాస ఉందో, ఈ యొక్క ఐక్య కార్యాచరణ సమితి యొక్క పిలుపు మేరకు మీరు అందరూ కూడా ఉద్యమాల్లో పాల్గొనాలా. నేను చాలా చోట్ల చూశాను, దయచేసి చెప్తున్నాను కాకపోవద్దు, ఉద్యమాలు చేస్తూ ఉన్నాం, రోడ్డు మీదకి వస్తూ ఉన్నాం. కానీ మన డ్రైవర్లు వాట్సాప్లో చూసి, ఫేస్బుక్లో చూసి మురిసిపోతా ఉన్నారు, అమ్మ మన యూనియన్ బాగా చేస్తుంది రాబాయ్, కానీ నేనేం చేసినా, నేనేం చేసినా అనేటువంటి ఒక్కసారి గుండె కొట్టుకుని చూడాలి మనం. ప్రతి డ్రైవర్ కూడా బయటికి రావాలా, ప్రతి డ్రైవర్ బయటికి రావాలా, ప్రతి డ్రైవర్ బయటకు వచ్చి ఈ యొక్క ప్రభుత్వాన్ని కనువిప్పు చేయాలా, మన కుటుంబాన్ని కాపాడుకోవాలా. తోటి డ్రైవర్ కుటుంబం నా కుటుంబము. కాబట్టి ఏ డ్రైవర్కి ఏ మూలన ఈ యొక్క రాష్ట్రంలో ఏదన్నా అయినా కూడా ఇది నాకైంది అనేటువంటి ఒక ఆవేదన, ఒక గుండెలో బాధ, ఒక తపన ఉండాలా. మన డ్రైవర్లను రక్షించుకోవడానికి ప్రతి డ్రైవర్ కూడా రోడ్డు మీదకి రావాలా. అవసరం ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంటి ముందర భార్యాభర్తలతో వెళ్ళి నిలబడటానికి కూడా మనం వెనకాడద్దు. వెనకాడదామా? ఒకసారి చేయొద్దండి. వెనకాడము, వెనకాడము చెప్పండి. వెనకాడము, వెనకాడము.
కాబట్టి మనం అందరం కూడా రాబోయేటువంటి కాలంలో ఈరోజు ఈ యొక్క ధర్నా అయినటువంటి తర్వాత ముఖ్య నాయకులం బిఎంఎస్ శ్రమశక్తి భవన్లో కూర్చుంటాం. కూర్చుని రేపటి నుంచి ఏం చేయాలనేటువంటిది కూడా మీకు ఉద్యమ కార్యాచరణ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే మన చిన్న తమ్ముళ్ళు ఆటో డ్రైవర్, పెద్ద తమ్ముళ్ళు లారీ డ్రైవర్, కానీ లారీ డ్రైవర్కు ఉండే కష్టం లారీ డ్రైవర్కు ఉంది, ఏదైతే మనకు ఆటో డ్రైవర్కు ఉండే కష్టం ఆటో డ్రైవర్కు ఉంది, రిక్షా తొక్కడానికి కూడా సమస్య ఉంది. కాబట్టి ఏ డ్రైవర్ అయినా డ్రైవరే. చాలా మంది ఆటో రంగం ఇడిచి పెద్ద బండ్లు నడుపుకున్న వాళ్ళు, పెద్ద బండ్లు నడిపించుకునే వాళ్ళు జీవితం చిత్రమైపోయి చిన్న బండ్లకు వచ్చిన వాళ్ళు. కానీ మన కులం ఏ కులం? డ్రైవర్ కులం. ఏ కులం? ఆ డ్రైవర్ కులాన్ని కాపాడుకోవాలా, డ్రైవర్ని కాపాడుకోవాలా, డ్రైవర్ల కుటుంబాన్ని కాపాడాలా. ఈ యొక్క ఆవేదన, ఈ యొక్క తపన.